విశాఖలో వెంకయ్యనాయుడు మాట్లాడుతున్నారు, ఇప్పుడు చూద్దాం.
ఈ సున్నా పెట్టేని సున్నా చేయాలని వాళ్ళ ఉద్దేశం. వాళ్ళు గెలిస్తే మేమేం చెప్పామండి, పరిశీలిస్తాం, పరిశీలించాం, సాధ్యం కాలేదు. మేం గెలిస్తే అరే మేము పెట్టమన్నాం కదా, ఎందుకు ఆలస్యం చేస్తారు? విశాఖపట్నం రైల్వే జోన్ ఇంకా పెట్టలేండి మీరు, వెంటనే ధర్నా, వెంటనే ప్రదర్శన. వాడెవడో కావాలని మాట్లాడితే దాంట్లో మన అమాయకులు కూడా కొందరు పోయి ఇక్కడ ఏదో అన్యాయం జరిగిపోతున్నట్టుగా నిర్ణయమే కాదా? అసలు ఆలు లేదు సూరు లేదు, కొడుకు పేరు రామలింగమా సోమలింగమా అని తొగ్గు వేసుకున్నట్టుగా రైల్వే జోనే ఇంకా నిర్ణయం కాకపోతే దాన్ని ఇక్కడ పెడతారా అక్కడ పెడతారా? హరిబాబు గారు రాజీనామా చేయాలా? దేనికి? ఒక నీతికి, ఒక నిజాయితీకి, ఒక సిద్ధాంతానికి, ఒక కార్యక్రమానికి, ఒక పార్టీ కట్టుబడి కాబట్టి రాజీనామా చేయాలా? ఒక నీతివంతుడైన పార్లమెంట్ సభ్యుడిగా, ఒక సంస్కారవంతుడైన సభ్యుడిగా పార్లమెంట్ లో మాట్లాడుతూ రాజీనామా చేయాలన్నా? తమాషా పడతారు వీళ్ళంతా కూడా. అడగడంలో హక్కు ఉంది అందరికీ, అడిగే హక్కు అందరికీ ఉంది, ప్రజాస్వామ్యం ఉంది. తొందరగా చేయండి సార్, వాళ్ళు ఏదో పొరపాటు చేశారు పదేళ్లని, మీరు తొందరగా చేయండి అడిగే హక్కు కూడా ఉంది. వాళ్ళు ఏదో శబ్దావళి తప్పు రాశారు సార్, మీరన్నా దాన్ని సరిదిద్దమని అడిగే హక్కు ఉంది. కానీ గడ్డి బొమ్మ తగలబెట్టి ప్రధానమంత్రి గడ్డి బొమ్మ, ప్రధానమంత్రి గడ్డి బొమ్మ ఇప్పుడు తగలబెట్టారు. నేను విశాఖపట్నంలో ఉన్నా అందుకని చెప్తున్నా, ఈ ఊరితో కూడా నాకు కూడా అనుభవం ఉంది. నిన్న కాదు తగలబెట్టింది, సంవత్సరం మూడు నెలల కిందట. అప్పటికి ప్రత్యేక హోదా విషయాల, రైల్వే జోన్ విషయాల, సంవత్సరం మూడు నెలల కింద విశాఖపట్నంలో కాంగ్రెస్ వాళ్ళు ఊరేగింపు జరిపి, కాంగ్రెస్ వాళ్ళు దాని తోక పార్టీ వాళ్ళు ఊరేగింపులు జరిపి ప్రధానమంత్రి గడ్డి బొమ్మ తగలబెట్టి ఆ గడ్డి బొమ్మను చెప్పులతో కొడుతూ ఉంటే టీవీలో చూపిస్తారు. ఈ దేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటే భారతదేశంలో ప్రపంచంలో గుర్తించగలిగే మహానాయకుడు అంటే నరేంద్ర మోడీ యొక్క విగ్రహ ఆ యొక్క గడ్డి బొమ్మను పెట్టి తగలబెడతారు వీళ్ళంతా కూడా. రాజకీయం కాదు, రాజకీయమా లేకపోతే ప్రత్యేక ప్రత్యేక హోదా పట్ల ఉండే అభిమానం? అడగడంలో తప్పు లేదు. నేను ఇందాకే చెప్పాను ఉద్యోగ అవకాశాలు వస్తాయి. నేను అందుకే చెప్తాను, దయచేసి ఈ టీవీ ఛానల్స్ ద్వారా మా పత్రికల వాళ్ళ రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తే కొంత మేలు జరుగుతుంది, దాంట్లో అనుమానం లేదు, కొంత. కానీ వాళ్ళు మోడీ గారు ఇచ్చింది కొంత కాదు, ఇంత. ఒకసారి దాని మీద చర్చ జరపాలండి. నీకు నీకు విశాఖపట్నం చెన్నై దాకా ఇండస్ట్రియల్ కారిడార్ వస్తుందమ్మా, వస్తే కొన్ని వేల పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది, దానికి డబ్బులు కేటాయించారు. అది పూర్తయితే కొన్ని వేల ఉద్యోగాలు ఇక్కడి నుంచి చెన్నై పోయే లోపల ఉంటాయి. అందరితో వదిలిపెట్టకుండా రాయలసీమ మిస్ అవుతుందని కృష్ణపట్నం నుంచి బెంగళూరు వరకు కారిడార్ వస్తుంది. అది కూడా పని మొదలైంది, సర్వే పూర్తి అయిపోయింది. అది వస్తే కొన్ని వేల ఉద్యోగాలు వస్తాయి. ఐఐఎం వచ్చింది ఇక్కడ, ఐఐఎం వస్తే ఉద్యోగాలు వస్తాయి. ప్రొఫెసర్ దగ్గర నుంచి, అసిస్టెంట్ ప్రొఫెసర్ దగ్గర నుంచి, టీచర్ దగ్గర నుంచి, అటెండర్ దగ్గర నుంచి, కుక్కు దగ్గర నుంచి, ఎలక్ట్రీషియన్ దగ్గర నుంచి ఉద్యోగాలు వస్తాయి, మనకు వస్తాయి, మన పిల్లలకు వస్తాయి. అలాగే మెడికల్ ఇన్స్టిట్యూట్ పెట్టారు, ఎయిమ్స్, కొన్ని వందల వేల ఉద్యోగాలు వస్తాయి. ఐఐటి పెట్టారు, కొన్ని వందల వేల ఉద్యోగాలు వస్తాయి. ట్రిపుల్ IT పెట్టారు, కొన్ని వందల వేల ఉద్యోగాలు వస్తాయి. నెల్లూరులో ఓషనోగ్రఫీ అండ్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ పెట్టారు, కొన్ని వందల ఉద్యోగాలు వస్తాయి. ఏ ఏ అలాగే తాడేపల్లిగూడెంలో N I T, National Institute for Technology పెట్టారు, కొన్ని వందల ఉద్యోగాలు వస్తాయి. దేశం మొత్తం నుంచి వస్తారు పిల్లలందరూ కూడా. మన పిల్లలు బయటకు వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ విధమైన సౌకర్యాలన్నీ కూడా చట్టంలో ఉన్నవి కొన్ని, చట్టంలో లేనివి కొన్ని. చట్టంలో లేని వాటిని అనేకం ఈ ప్రభుత్వం నిర్ణయించింది. చట్టంలో ఉన్న వాటిని చేస్తూ చట్టంలో లేని వాటిని కూడా ప్రభుత్వం ఒకదాని తర్వాత ఒకటి. విశాఖపట్నం విమానాశ్రయాన్ని అంతర్జాతీయ విమానాశ్రయంగా తయారు చేసే విషయాన్ని పరిశీలించండి.
ఉండే విశాఖపట్నం విమానాశ్రయం ఏదైతే ఉందో, ఇంతకు ముందు విశాఖపట్నం విమానాశ్రయానికి కూడా ఆ రోజుల్లో మీకు తెలుసు వాజ్పేయి గారి హయాంలో దీనికి విస్తరణ జరిగింది. నేనే అప్పుడు మంత్రిగా ఉండి తీసుకొచ్చి జార్జి ఫెర్నాండెస్ని షానవాజ్ తీసుకొచ్చాను. మూర్తి గారు ఉన్నారు, ఒకసారి కనుక్కోమని. చరిత్ర అంత సులభంగా వాళ్ళు మర్చిపోయినంత మాత్రాన్ని చరిత్ర మర్చిపోదు. జార్జి ఫెర్నాండెస్ని పట్టుకున్నప్పుడు నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం దానికి ఇప్పించాం. టిఆర్ ప్రసాద్ గారు రిటైర్ ఇప్పుడు మీ ఊరిలో ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్, అప్పుడు దానికి మంజూరు చేయించాం. ఆ తర్వాత వీళ్ళు ఏం చేయలే, చేయకపోతే మనం హుద్హుద్ తుఫాను దెబ్బతింటే దాన్ని త్వరితగతిన రిపేర్ చేసాం. ఇప్పుడు విశాఖపట్నానికి విమానాశ్రయం కేవలం ఆంధ్రప్రదేశ్కే కాదు, ఇండియాకే కాదు, విశాఖపట్నం విమానాశ్రయం నుంచి దుబాయ్ విమానం వెళ్తోంది, విశాఖపట్నం నుంచి విమానం కౌలాలంపూర్ వెళ్తోంది, సింగపూర్ వెళ్తోంది. అంతర్జాతీయ విమానాశ్రయం చేశామా? రాజమండ్రిలో విమానాశ్రయం ఉంటే సాయంత్రం అయితే రాజమండ్రి విమానం దిగడానికి లే, నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ పెట్టామా? మూడవది విశాఖ విజయవాడ, విజయవాడ గుండెపట్టు లాంటిది. విజయవాడ విమానాశ్రయం కోదలమ్మపాడు బస్ స్టాండ్ లాగా ఉండేది. మన పాత రోజులు అక్కయ్యపాలెం వల్ల అలా ఉండేది. అలాంటిది ఇవాళ విజయవాడ ఎయిర్పోర్ట్ యొక్క విస్తరణ వేగంగా జరుగుతా ఉంది. పోయి చూడమనండి ఎవరైనా కూడా. తర్వాత తిరుపతిలో ఎయిర్పోర్ట్ ఉంది, బాలాజీ భగవంతుడు వెంకటేశ్వర స్వామి. తిరుపతి ఎయిర్పోర్ట్ ని అంతర్జాతీయ విమానాశ్రయంగా తయారు చేసి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు దాన్ని వెళ్లి ప్రారంభించి జాతికి అంకితం చేశారు. కడప రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రారంభించారు కానీ పూర్తి కాల. కానీ కేంద్రంలో మోడీ గారు వచ్చిన తర్వాత, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, అశోక్ గజపతి గారు మంత్రి అయిన తర్వాత కడప విమానాశ్రయాన్ని పబ్లిక్ కి దాన్ని అంకితం చేయడం జరిగింది. కడప విమానాశ్రయాన్ని డెవలప్ చేస్తుంది, తిరుపతి విమానాశ్రయాన్ని డెవలప్ చేస్తుంది, విజయవాడ విమానాశ్రయాన్ని డెవలప్ చేస్తూ ఉంటే, రాజమండ్రి విమానాశ్రయాన్ని కొంతవరకు డెవలప్ చేస్తే, విశాఖపట్నం విమానాశ్రయాన్ని డెవలప్ చేస్తే, మళ్ళా ఇంకో మన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారికి ఇంకా చాలా ముందు చూపు. నేను చెప్తున్నా, ఆయనకు ఉండేదాన్ని ముందు పూర్తి చేద్దామంటే లేదు, ఇంకోటి కూడా ఇప్పటి నుంచి ప్లాన్ చేస్తే కానీ బాగుండదని భోగాపురం దగ్గర ఇంకొక విమానాశ్రయం కోసం ప్రయత్నం చేస్తున్నారు కదా. మరి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, వీళ్ళు ఏం చేయలేదు, వీళ్ళంతా ద్రోహులు, వీళ్ళు మోసగాళ్ళు, మోసగాళ్ళకి మోసగాళ్ళు. ఎవరు మోసగాళ్ళకి మోసగాళ్ళు? మీరు మోసగాళ్ళని ఒప్పుకున్నారా? మోసగాళ్ళకి మోసగాళ్ళు అంటే అర్థమైంది తెలుసా? మీరు మోసం చేస్తే మిమ్మల్ని ఇంకోటి మోసం చేశాడు ఆ నాయకుడిని మాడేవాళ్ళు. వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకి తెలవడం లేదు. ఇప్పుడు హోదాని మించి మాకొద్దు, హోదా ఇవ్వండి అంటారు. హోదా కొంత ఉపయోగకరంగా ఉంటుంది. హోదా మీకు తెలుసు, మేకకి పైన ఉంటాయి, రెండు ఉంటాయి పైన, వాటిని ఏమంటారు నేను అందరి ముందు చెప్పను. పాలు ఇవ్వవు అవి, కానీ పాలు ఇచ్చేయి, పాలు ఇచ్చే వాటిని వద్దు మాకు, అవి ఇవ్వండి అని అడుగుతాను. నేనేమంటున్నానంటే అది ఇస్తాం, ఇది కూడా ఇస్తాం అని అంటున్నాను. హోదాని మించిన సౌకర్యం ఇస్తాము, హోదాని మించిన సౌకర్యం ఇస్తాము, ఆ డబ్బులు ఇచ్చేస్తాము, మీకున్నంటే యొక్క రెవెన్యూ లోటుని పూర్తిగా ఇచ్చేస్తాము, పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా చేస్తాము, నూరుకు నూరు శాతం చేస్తాము, రైల్వే జోన్ కూడా ఏర్పాటు చేస్తాము తప్పనిసరిగా. అలాగే దీంట్లో పేర్కొన్న అన్ని ముందు మొదలుపెట్టేసి వదిలేయకుండా, వాటికి శంకుస్థాపన చేసి వదిలేయకుండా, వాటిలో ప్రైవే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ లో వాటిని మొదలుపెట్టాం క్లాసులు కూడా. ఏ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈ పనులు చేయలేదు. అందుకే నేను తడవ తడవ చెప్తున్నా, నాకు నలభై ఏళ్ల రాజకీయం అనుభవం ఉంది, నాకన్నా మూర్తి గారు ఇంకా పెద్దోడు. నా నేను కొంచెం చురుగ్గా ఉంటాను అసెంబ్లీలో కూడా. పాత రోజులు తెలిసిన వాళ్ళకి అందరూ గుర్తుంటుంది, అసెంబ్లీలో కూడా గట్టుకుంటాను. నేను గమనించినంత వరకు రెండు ఏళ్లలో ఏ దేశంలో కూడా, ఏ రాష్ట్రంలో కూడా, ఏ ప్రభుత్వం కూడా అంత తక్కువ సమయంలో అన్ని ప్రాజెక్టులు, అన్ని సంస్థలు ఏర్పాటు చేయలేదు. ఇది నిర్వివాదాంశమైన విషయం. అలా అంతటితో వదిలిపెట్టిన ఉద్యోగాలు కావాలా? రాయలసీమకు లేవు, అనంతపూర్లో తీసుకెళ్లి B E L Bharat Electronics Limited missile ఫ్యాక్టరీని అనంతపూర్లో పెట్టించాం. అంతటితో వదిలిపెట్టల అనంతపూర్ వెనకబడి ఉందనే ఉద్దేశంతో కస్టమ్స్ అండ్ సెంట్రల్ ఎక్సైజ్, మీ విశాఖపట్నం నేవల్ ఆఫీసర్ చూడండి, గొడవలు చూస్తే తెల్లగా ఉంటాయి, అలా ఉంటారు వాళ్ళు. అలాంటి తెల్ల గుడ్డల వాళ్ళని తీసుకెళ్లి అనంతపురంలో పాల సముద్రం దగ్గర అకాడమీ ఐదు వందల కోట్ల రూపాయలతో అకాడమీ అంటే శిక్షణ ఇచ్చేది. వాళ్ళందరూ అక్కడ రాకముందు అందరూ ఒప్పుకున్నారు. అక్కడికి చూసిన తర్వాత కోటలు బండలుగా ఉన్నాయి ఏంటంటే నేను చెప్పాను, ఇక్కడి నుంచి విమాన విమానాశ్రయం కేవలం యాభై రెండు కిలోమీటర్లు ఏమయ్యా, పెద్ద ఇబ్బంది లేదు మీకు, బెంగళూరు ఎయిర్పోర్టు ఆడికి వెళ్ళొచ్చు అని చెప్పి సర్దుబాటు చేశామండి. ఆ తర్వాత కొక్కిరాల కొండ చిత్తూరులో వేపంజేరి దగ్గర ముఖ్యమంత్రి గారు పదకొండు వందల ఎకరాలు ఇచ్చేదానికి సిద్ధమయ్యాడు. అక్కడ ఒక కర్మాగారం మన ట్రైనింగ్ సెంటర్ పెడుతున్నాం. ఆ తర్వాత కర్నూలులో ముఖ్యమంత్రి గారు రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు ఇచ్చేదానికి సిద్ధమయ్యాడు. అక్కడ ఒక రక్షణ కర్మాగారం పెడుతున్నాం. ఇక్కడ కృష్ణా జిల్లా నాగాయలంకలో వెయ్యి కోట్ల రూపాయలతో మిసైల్ మిసైల్ టెస్టింగ్ దాన్ని కృష్ణా జిల్లా నాగాయలంకలో పెడుతున్నాం. అదే కాదు, నిమ్మకూరు మన యొక్క తెలుగు వారికి వెలుగు తెచ్చినట్టు యొక్క మడమ తిప్పని మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు యొక్క సొంత ఊర్లో నిమ్మకూరులో నిమ్మకూరులో మనం బీఈఎల్ యొక్క ఆన్సర్ యూనిట్ రెండు వందల యాభై కోట్లతో పెడుతూ ఉన్నాం. పోయిన నెల ఇరవై ఏడు దానికి శంకుస్థాపన జరగాల్సి ఉండింది. ఆ రోజు హెలికాప్టర్ పోయే అవకాశం లేదు, వర్షం అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తే ఆగిపోయాం. నిన్న నేను మనోహర్ పరికర్ గారితో మాట్లాడి ఆయన చెప్పాడు, మీరు ముఖ్యమంత్రి గారు రేపు కావాలంటే రేపు, ఎల్లుండి కావాలంటే ఎల్లుండి, ఎప్పుడు వీలైతే అప్పుడు శంకుస్థాపన చేయండి, పని అంతా రెడీగా ఉందని చెప్పాడు. సో బొబ్బిల్లో నేవల్ ఒక కర్మాగారం బొబ్బిల్లో వస్తుంది. నేను వివరంగా డీటెయిల్డ్ గా అమౌంట్స్ తో పోవడం లేదు. బొబ్బిల్లో పెడుతుంది, నాగాయలంకలో పెడుతుంటిమి, నిమ్మకూరులో పెడుతుంటిమి, కొక్కిరాల కొండలో పెడుతుంటిమి, కర్నూలులో పెడుతుంటిమి, అనంతపూర్లో పెడుతుంటిమి. ఇవేవి ప్రత్యేక హోదాలు లేవు, ఇవేవి ప్రత్యేక హోదాలు లేవు, ఇవేవి చట్టంలో లేవు, ఇవేవి చట్టంలో లేవు, అయినా పెడుతున్నాం. నెల్లూరులో Indian Institute of Oceanography and Technology చట్టంలో లేదు, పెడుతున్నాం, తీసుకెళ్ళి అక్కడ. అలాగే మన విజయవాడలో School of Planning and Architecture అని పురంధరేశ్వరమ్మ మంత్రిగా ఉండగా శంకుస్థాపన చేసింది. ఆ ఐదేళ్ల కాంగ్రెస్ హయాంలో ఏం కాల. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత శరవేగంగా ముందుకు వెళుతుంది, తొందరలో దాన్ని పూర్తి చేస్తామని చెప్పిన సందర్భంగా మీ అందరికీ మనం చేస్తాను. School of Planning and Architecture అని చెప్పారు. ప్రభుత్వం ప్రతి విషయాన్ని గమనిస్తుంది. మిత్రులారా, అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. నాకు ధర్మేంద్ర ప్రధాన్ గారు, మీకు ఇక్కడ విశాఖపట్నంలో హిందుస్థాన్ పెట్రోకెమికల్ లిమిటెడ్ ఉంది. హెచ్పిసిఎల్ విస్తరించేందుకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతో ఒక పథకాన్ని మంజూరు చేశారని చెప్పిన సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. పద్దెనిమిది వేల కోట్లతో పథకం వస్తే ఉద్యోగాలు రావా? పెట్రోలియం యూనివర్సిటీ పెడుతున్నారు, దాని స్థలాలన్నా కూడా పూర్తి అయిపోయి తొందరలో ముఖ్యమంత్రి గారు టైం తీసుకుని పెట్రోలియం మినిస్టర్ వస్తారు, దానికి శంకుస్థాపన చేస్తామని చెప్పారు. Petroleum university, petrochemical complex, H P C L expansion ఇవి ఒక పక్క జరుగుతున్నాయి. ఇవన్నీ కలిపి యాభై రెండు వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడి పెట్టబోతోంది పెట్రోలియం అండ్ ఆయిల్ మినిస్ట్రీ. దాని తర్వాత తర్వాత దాని దాని తర్వాత మనం ఇందాక చెప్పుకున్నాం ఈ రహదారులు, జాతీయ రహదారులు. ఈ జాతీయ రహదారులు రాయలసీమ నుంచి నేరుగా అమరావతికి అవకాశం లేదు, హైదరాబాద్ నుంచి విజయవాడ కొంతగాని అక్కడి దాకా లేదు. ఇవన్నీ గుర్తించిన తర్వాత ముఖ్యమంత్రి గారితో సవివరంగా మాట్లాడిన తర్వాత నితిన్ గడ్కరీ గారు రెండు సార్లు వచ్చి, మూడోసారి నా సమక్షంలో, ముఖ్యమంత్రి సమక్షంలో విజయవాడలో ఎంపీలందరూ ఉండగా హరిబాబు గారు అందరితో చర్చించిన తర్వాత రాష్ట్రంలో ఉన్న జాతీయ రహదారులన్నీ అనుసంధానం చేసేందుకు, వైడెన్ చేసేందుకు అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు నేషనల్ హైవేకి ఆంధ్రప్రదేశ్కి మంజూరు చేశారు. నిన్న నేను గడ్కరీ గారి ఇంటికి పిలిచి మాడా, ఏమయ్యా అరవై నాలుగు వేల కోట్లు మంజూరు చేశావు, దాన్ని త్వరితగతిన చూడమంటే, వెంకయ్యజీ తొందరలో మంచి మాట వింటారు మీరు, అరవై నాలుగు కాదు అది ఇంకా పెరుగుతుంది రాబోయే రోజుల్లో, ఆ పెరిగిన దాన్ని కూడా నేను ఇస్తాను మీకు ఆంధ్రప్రదేశ్ అని చెప్పాడు. నేషనల్ హైవే ఎక్స్పాండ్ చేస్తుంటే అమరావతి చుట్టూరు నూట అరవై ఎనిమిది కిలోమీటర్ల వలయాకారంగా రింగ్ రోడ్డు దాని కేంద్రం మంజూరు చేస్తా అని చెప్పింది. అలాగే మెట్రో ట్రైన్, విజయవాడకి మెట్రో ట్రైన్ మా సూత్రప్రాయంగా ఒప్పుకున్నాం. విశాఖపట్నానికి మెట్రో ట్రైన్ పరిశీలన పూర్తవుతోంది. దాంతోపాటు విజయవాడ గన్నవరం నుంచి అమరావతి వరకు మెట్రో ఒప్పుకున్నారు. కానీ అమరావతి నుంచి గుంటూరుకి మెట్రో అంటే అది సాధ్యం కాదు, లాభసాటి కాదని చెప్తే సర్వే చేసి, అందుకని దానికి ఒక ఎలక్ట్రికల్ మెమో ట్రైన్ ఏర్పాటు చేయాలని చెప్పని రైట్స్ అనే సంస్థ ద్వారా దానిపైన సర్వే జరుగుతుంది. దాంతోపాటు మీకు అందరికీ ఒక అదృష్టం కలిసి వచ్చింది. ఏంటంటే రైల్వే మంత్రి ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యాడు సురేష్ ప్రభు. అందువల్ల రైల్వే రైల్వే గురించి ఎవరు చింతించాల్సిన అవసరం లేదు, జరుగుతుంది. వాడు చెప్పింది ఎంత వాడు చెప్పింది ఎంత సాక్షిగా, ఈ సాక్షిగా, సాక్షి పేపర్ సాక్షి అన్నాను నేను. ఈ భారత భారత రాజపత్ర అంటే ఇండియన్ గెజిట్ లో పేర్కొన్నారు, పదేళ్ల లోపల పూర్తి చేస్తాను. నేను మీ అందరికీ మనం చేస్తున్నా, మీరు అంతకాలం వెయిట్ చేయబడలే, తొందరలోనే తప్పనిసరిగా ప్రభుత్వం ఆ విషయంలో కూడా నిర్ణయం తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తున్నా మిత్రులారా. అందువలన హోదాను మించిన సహాయం చేస్తూ ఉంటే అడ్డుకునేవారు ఎవరు? అభివృద్ధి నిరోధకులు. హోదాను మించిన సహాయం చేస్తుంటే మాకు అది చాలండి, మాకు ఏం వద్దండి, ఆత్మ ప్రతిష్ట అండి, ఆత్మ గౌరవం అండి. ఏంది ఆత్మ గౌరవం? రా దివాన్ రావు బహదూర్ సర్, తిండికి లేదు సార్, టైటిల్ ఇచ్చేవాళ్ళు పాత రోజుల్లో. జరగాలి కదా వాళ్ళకి. ఆట కాదు, టైటిల్ కాదు కావాల్సింది ఇక్కడ. మనకు కావాల్సింది ఏంది? నీరు, పోలవరం. మనకు కావాల్సింది ఏంది? ఉద్యోగాలు. ఇందాక నేను చెప్పేటక్క ఈ జోన్. అలాగే మీ ఊర్లో విశాఖపట్నంలో మన ఊరు అనుకుందాం, నేను చిన్నప్పుడు కూడా మనందరం అరిసాం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని. విశాఖపట్నం రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ కలిపి ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో విశాఖపట్నం యొక్క స్టీల్ ప్లాంట్ని ఆధునీకరించి విస్తరణ చేయడానికి మొన్న జరిగిన ఆ పెట్టుబడుల యొక్క సమావేశంలో వచ్చి సంతకం పెట్టి ముఖ్యమంత్రి గారి సమక్షంలో సమక్షం పెట్టారు. ముప్పై ఎనిమిది వేల కోట్లు దాంట్లో వస్తుండే, యాభై రెండు వేల కోట్లు పెట్రోలియం దాంట్లో వస్తుండే, అరవై నాలుగు వేల కోట్లు జాతీయ రహదారులు వస్తుండే, డిఫెన్స్ లో ఆరు విభాగాలు వస్తుండే, ఐఐటి ఇస్తుంది, త్రిపుల్ IT ఇస్తుంది, ఐఎస్ఆర్ ఇస్తుంది, అలాగే ఎయిమ్స్ ఇస్తుంది, అలాగే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఇక్కడ విశాఖపట్నానికి ఇస్తుంది, సమీర్ అని ఆ మధ్య రవి మన రవిశంకర్ ప్రసాద్ తీసుకొచ్చి దానికి శంకుస్థాపన చేస్తుంది.
ఎనభై ఎనభై కోట్ల రూపాయలు. అలాగే ఎస్టీపీఐ ఇక్కడ ఇంక్యుబేషన్ సెంటర్ బుడా పార్క్ దగ్గర దానికి వచ్చి మంత్రి గారు వచ్చి మంజూరు చేసి శంకుస్థాపన చేశా. ఎయిర్పోర్ట్ అన్నింటినీ ఎక్స్పాండ్ చేస్తుంది. మంత్రి గారు చెబుతున్నారు, హెల్త్ మంత్రి గారు, పోయిన నెలలో నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అనంత్ కుమార్ గారు వచ్చి మెడ్టెక్ పార్క్ అంటే మెడికల్ ఎక్విప్మెంట్ టెక్నాలజీ డెవలప్మెంట్ అవుతుందో మన దేశంలో ఆంధ్రప్రదేశ్ లో ఫార్మాస్యూటికల్ ఎక్కువ, అంటే ఫార్మాస్యూటికల్ మందులు, ఈ మందులు కాదు ఆ మందులు కూడా ఎక్కువ అనుకుంటే రెండు మందులు ఎక్కువ ఉన్నాయి మన దగ్గర. ఒక మందు తగ్గించుకోవాల్సి ఉంది, లేకపోతే రెండో మందు అవసరం ఎక్కువ అవుతుంది మామూలుగా. దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ ఉంటాయి చూసారా, ఎక్విప్మెంట్ మందులు కాదు, ఎక్విప్మెంట్ తయారు చేస్తే పెద్ద డిమాండ్ ఉంది ఇండియా అంతా. ఏషియాలో మొట్టమొదటి యొక్క మెడికల్ ఎక్విప్మెంట్ టెక్నాలజీ పార్క్ ని విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ లో కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. మంత్రి గారు వాళ్ళు చెప్పే లెక్కల ప్రకారం సుమారు ఇరవై వేల కోట్లు పెట్టుబడి దాంట్లో వచ్చే అవకాశం ఉంది, పబ్లిక్ కానీ ప్రైవేట్ కానీ, పబ్లిక్ కానీ ప్రైవేట్ కానీ. కొందరు అంటారు ప్రైవేట్ వాళ్ళు పెడితే మీరేదండి, ప్రైవేట్ వాళ్ళు ఎప్పుడు పెడతారయ్యా, ఎందుకు నాలుగు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు పెడతామని ఇక్కడికి వచ్చారు? ముఖ్యమంత్రి ఉన్నాడు ఇక్కడ, కేంద్రంలో వెంకయ్యనాయుడు ఉన్నాడు, నరేంద్ర మోడీ ఉన్నాడు. అక్కడ ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళు తొలగిస్తారనే విశ్వాసం వాళ్ళకు ఉండబట్టి వాళ్ళు పెడుతున్నారు. అంతేగాని అందరి దగ్గర పెట్టడం లేదే, ఇక్కడ పెడతామని ఎందుకు వస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ ఎందుకున్నారు? ఆంధ్రప్రదేశ్ ఎక్కడుందని అందరూ ఎందుకు ఎదుర్కొంటున్నారు చెప్పండి? ఆంధ్రప్రదేశ్ దారి ఏది అని అందరూ ఎదుర్కొంటున్నారు, ఎందుకు చెప్పండి? ఆంధ్రప్రదేశ్ దారి ఎటు అని అందరూ అడుగుతున్నారు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పెట్టుబడి పెట్టాలని. నేను పట్టణాభివృద్ధి మంత్రి, నేను పట్టణాభివృద్ధి మంత్రి పట్టణాభివృద్ధి మంత్రిగా నేను పోయిన సంవత్సరం మార్చికి వెయ్యి కోట్ల రూపాయలు కొత్త రాజధాని కోసం మంజూరు చేశాను. మా అధికారులు పెడితే సార్ వాడు రాజధాని లేదు కదా సార్, అక్కడ భూమి తేలే కదా సార్, ఇంకా మీకు వెయ్యి కోట్లు ఏం చేస్తారు సార్? అధికారులు అంతా అడ్డంగా దాని మీద సంతకం పెట్టరు, పెట్టి కొంతకాలం మీకు తెలుసు. పోయిన గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ సంతకాలు పెట్టి సగం మంది చెంచులు కూడా వాళ్ళంతా ఊసలు లెక్క పెడుతున్నారు ఐఏఎస్ ఆఫీసర్. అందుకని ఐఏఎస్ ఆఫీసర్ మీద జాగ్రత్త పడుతున్నారు. ఐఏఎస్ ఆఫీసర్లు ఐదు మంది ఆరు మంది జైలుకు వెళ్ళారు, దురదృష్టం. అందుకని జాగ్రత్త. వాళ్ళు చెప్పారు సార్ డబ్బులు చేస్తే మన ఇబ్బంది అవుతుంది సార్, రాజధాని కొత్తగా వస్తుంది, వస్తే వచ్చినప్పుడు ఇద్దాం సార్ అన్నారు. నేనేం చెప్పాను తెలుసా వాళ్ళకి, శ్రద్ధ లేకపోతే దృష్టి లేకపోతే వాళ్ళకి ఏం చెప్పారంటే రాజధాని కట్టుకోవాలంటే డబ్బులు ఉండాలయ్యా. అటు కాదు సార్, మన సిస్టంలో డిపిఆర్ అంటారు, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్, సమగ్ర నివేదిక ఉంటేనే డబ్బులు ఇవ్వచ్చు అని. సో నేను టైం అయిపోతుంది, ఇరవై తొమ్మిది మార్చి ముప్పై మార్చి లోపల ఖర్చు పెట్టాలా, లేకపోతే ఆ సంవత్సరం డబ్బులు అయిపోతాయి, నెక్స్ట్ లెక్కలో పోతుంది. మీరు చాలా మంది ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, వాళ్ళందరికీ బాగా తెలుసు. ఆ రోజు సాయంత్రం భగవంతుడు నాకు వెంటనే ఆలోచన ఇచ్చాడు. నాకు అంతకుముందు విజయవాడ వాళ్ళు గుంటూరు వాళ్ళు కలిసి, సార్ మాకు డ్రైనేజ్ లేదు, మాకు మంచినీళ్ళు లేవు, మేమంతా ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకొస్తాం, తీసుకురామన్నాం, తెచ్చున్నారు. అప్పటికి రాజధాని ఇంకా తేలా. తర్వాత నాకు గుర్తొచ్చింది, రిపోర్ట్ రెడీగా ఉన్నాయి కదా, కాగితం తీసుకొచ్చి నేనే రాశా దాని మీద, విజయవాడ గుంటూరు వీటిని రాజధాని కింద లెక్కేసి డబ్బులు ఇవ్వండి. మా సెక్రటరీ పిలిచి సార్ రాజధాని ఎట్ట వద్దన్నాడు. చట్టం చదవయ్యా, C R D A capital regional development authority కింద విజయవాడ గుంటూరు ఉన్నాయి చదువుకో అని చెప్పారు. రాసి సంతకం పెట్టి వెయ్యి కోట్ల రూపాయలు మంజూరు చేసి దాన్ని ఆగమేఘాల దగ్గర నాగపూర్కి పంపించాం. నాగపూర్లో మన ఇదో ట్రెజరీ ఉంటుంది, ట్రెజరీ మొన్న అక్కడ పేపర్లో తప్పు రాశారు, ట్రెజరీకి పంపించి మరుసటి రోజుకి ఆర్డర్ ఇచ్చాం. సంవత్సరం దాటిపోయింది, వెయ్యి కోట్లు అప్పుడు రూపురేఖలు రాకముందే. అందువల్ల కేంద్ర ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని దయచేసి ఎవరు ఎవరు కూడా, హుద్హుద్ తుఫాన్ వచ్చింది, మూడో రోజు ప్రధానమంత్రి గారు వచ్చారు.
కొంత సహాయం చేశాడు. అలాగే విశాఖపట్నం, విశాఖపట్నం సంగతి చూడండి. విశాఖపట్నం మీద ప్రేమ లేకపోతే ఏ హైదరాబాద్ అటు పోయింది. పోయినప్పుడు నెక్స్ట్ ఏంది, విజయవాడ, గుంటూరు, అమరావతి డెవలప్ అయ్యేసరికి పదేళ్లు పట్టొచ్చు, ఐదేళ్లు కట్టచ్చు, పదిహేను ఏళ్ళు పట్టొచ్చు. నేను మంత్రి కదా, దేశం తిరుగుతున్నాను. ఛత్తీస్గఢ్ రాజధాని ఎన్ని సంవత్సరాలు నడుస్తుందో నాకు తెలుసు. రాయపూర్, మరి మీరు కూడా చాలా మందికి రాయపూర్ సంబంధం ఉంది, రైల్వేలో పనిచేస్తుంటారు కాబట్టి చూడండి, కాదా పూర్తి కాలే. అందుకని నేను ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఈ ప్రాంతాన్ని వేగవంతంగా అభివృద్ధి చేయడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయనే విషయాలన్నింటిపైన దృష్టి పెడుతున్నాం. విశాఖపట్నాన్ని పైకి ఫోకస్ చేయాలి. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాను, సార్ విజయవాడ గుంటూరుని కొంత టైం పడుతుంది, విజయ విశాఖపట్నానికి అంతా ఉంది, దానికి దాంట్లో గ్లామర్ ఉంది, గ్రామర్ ఉంది, క్లామర్ ఉంది జనంలో. ఈ మూడు ఉన్నాయి విశాఖపట్నం. ఎందుకన్నా మించింది మంచి జనం ఉన్నారు ఇక్కడ. మిగతా వాళ్ళకి పేచీలు పెట్టకుండా, గొడవలు పెట్టకుండా పద్ధతిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని ఉన్నారు. నాకు పంతొమ్మిది డెబ్బై ఒకటి నుంచి విశాఖపట్నం గురించి తెలుసు నేను, ఎందుకంటే నేను ఇక్కడ చిన్నప్పుడు చదువుకున్నాను, ఈ వీధిలో నడిచాను, ఆ డాబా గార్డెన్ నుంచి ఇక్కడ దాకా యూనివర్సిటీ దాకా వచ్చాను, చిన్నవాటేరు చూశాను, పెదవాటేరు చూశాను, అక్కయ్యపాలెం చూశాను, ఆ పూర్వ మేయర్ ఎన్ఎస్ రెడ్డి పుణ్యాన వీధి వీధులని కూడా తిరిగాను విశాఖపట్నంలో. ఈ వెంకయ్యనాయుడు ద్రోహి, మోసగాడు అని మాట్లాడతారు. ప్రజలందరూ నేను కోరుతా ఉన్నాను. ఎవడో వెనకటి కూడా అన్నం పెట్టే చేతిని కట్ చేశారు, మధ్యలో చేయొద్దుకు నేను తింటాను, అన్నం తినడానికి చేయొద్దుకు అన్నాడు. పనిచేసేవాళ్ళను అవమానించే విధంగా మారడం. మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా ప్రత్యేక దృష్టి, ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక సహాయం ఇస్తానంటే ఇది మాకు వద్దు, అది కావాలి మాకు, అది ఏది ఆ చంద్రబాబు నాయుడు కూర్చో ఉన్నాడే అది కావాలి, అది తీసేయండి మేము పోతాం. ఆ మోడీ గారు కూర్చోండి అది పోవాలా, వెంకయ్యనాయుడు కూర్చోండి అది పోవాలి. నేను పోతే వచ్చేటుంటే కూడా నాకు అభ్యంతరం పని, నేను పోయాను అనుకోండి ఉదాహరణకి, ఖాళీ అయిపోయింది వచ్చేస్తుందా కొందరు, ఎందుకు ఇంకా ఢిల్లీలో ఎందుకు వీళ్ళందరూ వచ్చేయండి, వస్తారు, వచ్చి ఏం చేయాలా, నీ మొహం ఆయన, ఆయన మొహం నువ్వు చూసుకుంటున్నావు. ఉండి పని చేయాలనా, ఉండి ఎంపీలు మంత్రులు పనిచేయాలనా, లేదా వదిలేసి ఇంటికి వచ్చేయాలనా? అంటే వీళ్ళ ఐడియా ఏంటంటే మేము ఖాళీగా ఉన్నాం ఎన్ని రోజులు సార్, అరే యాభై ఐదేళ్ళు ఖాళీగా ఉండేవారా బాబు, మేము పొజిషన్లో ఉండాం, ఎన్నిసార్లు లాఠీ దెబ్బలు తిన్నాం, ఎన్నిసార్లు జైలుకి వెళ్ళాం, ఎన్నిసార్లు ఉద్యమం చేసాం. ఆ చలపతిరావు చూడండి ఈ వయసులో కూడా ఎందుకు ఒక సిద్ధాంత పిచ్చి, పార్టీ పార్టీ కోసం అని చెప్పాను. లేదా ఇంకా అనేక మంది అందరూ కూడా ఎందుకంటే పార్టీల కోసం పనిచేస్తున్నాం కాబట్టి. వీడు చెప్పారంటే మేము లేవు మీరున్నారు, దిగండి, మీరు దిగాలి దిగాలి, మీరు దిగకపోతే మేము ఎక్కుతామని. బెంచ్ని కూడా చెప్పులు వేసుకొని బెంచ్ ఎక్కుతారు అసెంబ్లీలో, ఎవరన్నా చెప్పులు వేసుకొని బెంచ్ ఎక్కుతారు అసెంబ్లీలో, పవిత్ర అంటే అసెంబ్లీలో. అందుకని దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరేది అంటే ప్రజలందరినీ వాస్తవాలు గమనించండి. అయితే సార్ ఎందుకు ఇచ్చే ఎవరో ఒక ఆయన అన్నాడు, ఇంతెందుకు సార్ ఆ మూడు వేలు ఇచ్చేసి సరిపోయేది కదా, ఈ గొడవలంతా మిగతా ఏమి ఇవ్వకుండా సరే మీకు హోదా కావాలా తీసుకోండి అయ్యా, హోదా నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఇవ్వచ్చు కదా అంటే నేను చెప్పాను వాళ్ళకి, దాంతో సమస్యల పరిష్కారం కావు. దానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఏంటంటే ఈ హోదా ప్రకటన ఎప్పుడు జరిగింది తెలుసా? ఇరవై ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగున నేను గట్టిగా అడిగిన మీదట తప్పనిసరి అయిపోయి బిల్లు ఆపేస్తామని భయపడి హోదా మీద ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు హామీ ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి, ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగున. ఆ తర్వాత పద్నాలుగో ఆర్థిక సంఘం సిఫారసు ఇచ్చింది, అది కూడా మన్మోహన్ సింగ్ గారు పెట్టిందే. ఏమని? రాబోయే రోజుల్లో ఇంకా ప్రత్యేక హోదా మామూలు రాష్ట్రం అంటూ ఉండదు, అందరూ సమానమే. అయితే నష్టం వస్తే ఏంది, రాష్ట్రానికి ఎక్కడన్నా కానీ రెవెన్యూ లోటు ఉంటే దాన్ని కేంద్రం భరిస్తుంది, అంతేగాని ఈ తేడా ఇంక ఉండదు. ఇంతకు ముందు వాళ్ళ సంగతి ఏంది, కొంతమందికి రెండు వేల పదిహేడు మార్చి కంటే పోతుంది, ఆ మిగతా వాళ్ళకి కూడా ఇచ్చిన టైం తర్వాత పోతాయని చెప్పి చెప్పిన తర్వాత ఇచ్చే అవకాశం లేదన్న తర్వాత ప్రత్యామ్నాయ అవకాశం ఏంది, ఏ మార్గం ద్వారా రాష్ట్ర ప్రజలకు మేలు చేద్దాం, మన బిడ్డలకు మన ఎంతో మంది యువకులు ఆశగా ఎదురు చూస్తున్నారు, వాళ్ళకి మేలు చేసేదానికి ఏది మార్గం అంటే ఇది మార్గం అనుకున్నాం. ప్రత్యేక దృష్టి, ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక సహాయం, ప్రత్యేక గ్రాంట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది, ప్రత్యేకంగా ప్రాజెక్టులు చేపడుతూ ఉంది. ఆ కోటిపల్లి నర్సాపురం కీర్తిశేషుడు బాలయోగి ఒకరోజు పిలిచి చెప్పాడు, సార్ నాది ఒక్కటే కోరిక సార్, ఆ కోటిపల్లి లైన్ రైల్వే లైన్ మంజూరు చేయించండి. అప్పుడు నేను వాజ్పేయి గారు చెప్తే ఆయన అది వైబుల్ కాదే అన్నాడు. సార్ కనీసం బాలయోగి కోసం మనం చేయాలి సార్ అని చెప్పి కేబినెట్ అప్రూవ్ చేసింది. అప్రూవ్ చేస్తే ఇంకా పూర్తిగా బాలయోగి గారి బాలయోగి గారి పాపం చనిపోయిన రోజు పూర్తి కాకపోతే ఈ సంవత్సరం బడ్జెట్ లో దానికి రెండు వందల కోట్ల రూపాయలు కోనసీమ కోసం, ఆ రైల్వే కోసం అని ప్రభుత్వం ఇచ్చింది. నర్సపూర్ కలుపుకొని నర్సపూర్ కలుపుకొని నర్సపూర్ కలిపితే వెస్ట్ గోదావరి కూడా కనెక్ట్ అయిపోతుంది, కనెక్ట్ అవుతుంది. తర్వాత దువ్వాడ, చిట్రాగర్ నుంచి దువ్వాడ, దువ్వాడ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి గూడూరు, గూడూరు నుంచి చెన్నై. ఈ రైల్వే లైన్ ఉంది కదా, ఇప్పుడు రెండు రైలు కదా ఉన్నాయి, రెండేనా? రెండు రైళ్ళు ఉన్నాయి. మొన్న కేబినెట్ లో మూడు రైళ్లు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మూడో రైల్వే లైన్ వస్తే ఎంత యాక్టివిటీ పెరగద్దో చూడండి, దీని ముఖ చిత్రమే మారిపోతుంది. So airport, port, Visakhapatnam port expansion అదే రిస్క్ ఉంది, ఎక్కువ టైం తీసుకోండి. నేను విశాఖపట్నం పోర్ట్ ఎక్స్పాండ్ చేస్తుంటే, కృష్ణపట్నం పోర్ట్ డెవలప్ చేస్తుంటే, కంటైనర్ కార్పొరేషన్ కొత్తగా ఏర్పాటు చేస్తూ ఉండే, అలాగే నేను ఇందాక చెప్పినట్టుగా కారిడార్ పని జరుగుతూ ఉండే, ఇవన్నీ జరగడానికి కొంత సమయం పడుతుంది. వెంటనే వెంటనే కావాలండి, ఏం చేస్తారండి? అదే అరే నువ్వు యాభై ఏళ్ళు ఏం చేసావు అంటే ఆ యాభై ఏళ్ళలో మా సంగతి మేము చూసుకున్నాం సార్, ఈసారి అవకాశం ఇస్తే మీ సంగతి చూస్తాం అంటున్నారు జనానికి. మేమేమో అట్ట కాదు, మేము రెండేళ్లలో కూడా మోడీ గారు రాత్రి పొగులు ఉదయం తెల్లవారుజామున ఒకటే పనానికి పని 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 పని, డెవలప్మెంట్ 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 కావాలా. ప్రపంచం అంతా తిరిగాడు, ప్రపంచంలో భారత ప్రతిష్టలు పెంచాడు, అక్కడి నుంచి నిధులు తెస్తూ ఉన్నాడు, కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు వస్తున్నాడు. స్వచ్ఛ భారతం కావచ్చు, బేటీ బచావో బేటీ పడావో కావచ్చు, అమ్మాయిని రక్షించండి అమ్మాయిని చదివించండి కార్యక్రమం కావచ్చు, మరుగుదొడ్డు కార్యక్రమం కావచ్చు, మంచినీటి సౌకర్యం కార్యక్రమం కావచ్చు, ఆకర్షణీయ నగరాలు స్మార్ట్ సిటీ కార్యక్రమం కావచ్చు, అమృత నగరాల యొక్క కార్యక్రమం కావచ్చు, జాతీయ రహదారుల విషయం కావచ్చు, ప్రధానమంత్రి సడక్ యోజన కావచ్చు, కరెంటు. అంతకుముందు ఆంధ్రప్రదేశ్ అంధేరా ప్రదేశ్ అనేవాడు, మహానుభావుల యొక్క పూర్వకాల పాలనలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం పీయూష్ గోయల్ చంద్రబాబు నాయుడు చర్చించుకున్న తర్వాత కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉండే రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా చేర్చిన ఘనత శ్రీ నరేంద్ర మోడీ అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. కేంద్రం రాష్ట్రం కలిసి ఉండాలి. చాలా మంది చెప్తున్నారు తెలుగుదేశం వాళ్ళు అక్కడ ఎందుకంటే వచ్చేయాలని, వస్తారు, వచ్చే అవతల ఏం చేయాలి అంటే మీరు వస్తామనే మధ్యలో వాళ్ళు వచ్చేస్తే వీళ్ళు వద్దామనే అక్కడ ఉండి పరి ప్రభుత్వంతో ఉండి ప్రభుత్వం దగ్గర పనులు చేయించుకోవాలా. బీజేపీ వాళ్ళు రాష్ట్రంలో తెలుగుదేశం గవర్నమెంట్ లో ఉన్నారు, కేంద్రంలో తెలుగుదేశం వాళ్ళు బీజేపీ గవర్నమెంట్ లో ఉన్నారు. ఎందుకు? రాష్ట్ర ప్రయోజనాల కోసం కాపాడుతూ ఉన్నారు, కాపాడుతారు కూడా రాబోయే రోజుల్లో. కానీ వీళ్ళేంటంటే ఇద్దరి మధ్య పేచీ పెట్టాలి, పెట్టి వెళ్ళి గొడవ వస్తే సందుస్తే దూరదాం, ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకని నేను ప్రజలందరినీ నేను కోరేదంటే చాలా చాలా వివరాలు ఉన్నాయి నా దగ్గర. ఇవాళ వాతావరణం మామూలుగా ఉంటుంది, కొద్దిగా ఇంకా విస్తారంగా అని చెప్దాం అనుకున్నాను. కానీ ఒకవైపు వర్షము, ఇంకోవైపు ఎండ, పైపించు మీ అందరికి కొంతసేపు అయితే కడుపు మండ, నెత్తిన ఎండ, ఇవన్నీ ఎక్కువసేపు ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకని ప్రభుత్వం మనం ఎప్పుడు కలుస్తూ ఉంటాం, వస్తూ ఉంటాం. మన ఇరవై మూడు మన సీ ఫుడ్ ఫంక్షన్ ఉంది. ఈ వైజాగ్ అది ఆకర్షణ ఉందట, ఎక్కడ ఉన్నారో అటు లాగుతా ఉంటుంది వైజాగ్ వైపు, వైజాగ్ ఉండే ప్రత్యేక ఆకర్షణ అది. అందుకని మళ్ళా మళ్ళా కూడా వస్తుంటారు. మిమ్మల్ని అందరినీ ఇప్పుడు కోరేది ఒకటే, అభివృద్ధి అభివృద్ధిని అడ్డుకునే వాళ్ళ అభివృద్ధిని అడ్డుకునే వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పండి. అన్నం తినే అన్నం పెట్టే చేతిని కత్తిరిద్దామని ప్రయత్నం చేసేవాళ్ళని వాళ్ళ యొక్క అసలు సంగతిని కనుక్కోండి. అలాగే విధ్వంసాలు సృష్టించి గొడవలు చేసి బందులు చేసి ప్రజా జీవనానికి ఆటంకం కలిగించే వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండండి. కేంద్రము రాష్ట్రము కలిసి పనిచేస్తాయి. అలాగే హరిబాబు గారు గారు మంచి పార్లమెంట్ సభ్యుడు, అలాగే మీకు ఎమ్మెల్యేలు ఉన్నారు అందరూ, పెద్దల మూర్తి గారు ఉన్నారు, అలాగే మన అయ్యన్న పాత్రుడు మంత్రి గారు ఉన్నారు, గంటా శ్రీనివాసరావు మంత్రి ఉన్నాడు, మంత్రులు ఉన్నారు, కేంద్రం ఉంది. అందరం కలిసి అన్ని విధాల సహకారం చేస్తాము, వేగంగా చేస్తాం. వాడు చెప్పినట్టుగా వాడు చెప్పినట్టుగా పదేళ్లు కాకుండా పదేళ్లు కాకుండా చాలా తొందరగా పనులు పూర్తి చేస్తామని చెప్పిన సందర్భంగా మీకు మనవి చేస్తూ, ఈ రోజు ఈ ఎయిర్పోర్ట్ కి నేను వచ్చిన సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున మీరందరూ వచ్చి ఎయిర్పోర్ట్ కి ముఖ్యంగా తల్లులు చెల్లెళ్ళు అందరూ చాలా నాకు సంతోషం ఏంటంటే మహిళలు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఏ చైతన్యవంతులు మన విశాఖపట్నం లోక్సభ ఎలక్షన్ అప్పుడు కూడా తెలిసిపోయింది మనకి, ఎన్ని రకాల ప్రయత్నం చేసినా ఏం కాదు, మంచి వాడిని మీరందరూ ఎన్నుకున్నారు, మంచి పనులు జరుగుతాయి. దాంతోపాటు తెలుగుదేశం నాయకులు కూడా అయ్యన్న పాత్రుడు గారు, శ్రీనివాసరావు గారు, మన మూర్తి గారు, అలాగే రామకృష్ణ ప్రసాద్ గారు, గణేష్ గారు, అలాగే అక్కడ మన ఎమ్మెల్యే జ్ఞానబాబు గారు, గణబాబు, పల్లా శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ వచ్చి స్వాగతం పలికారు. అక్కడ కొందరు ఎయిర్పోర్ట్కి వచ్చారు, కొందరు తర్వాత ఇక్కడ కలిశారు. అందరికీ కూడా యువకులు, చాలా మంది యువకులు, వైజాగ్ యూత్, నేను చెప్తున్నాను, ఈ యూత్ అందరూ మొదటి నుంచి పార్టీలో ఉన్నవాళ్ళు కాదు, తర్వాత మోడీ గారి యొక్క నాయకత్వాన్ని చూసి ఆకర్షణీయంగా వచ్చిన వాళ్ళు. వాళ్ళ కూడా లెక్క చేయకుండా ఒక్కడి బోధ మధ్యలో కొన్ని పార్టీలు మీరు చూశారు కదా, కొన్ని పార్టీలు మీరు చూస్తుంటారు కదా, మొదట్లో కొందరు ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు. కొంతమంది మేము ఆ రాజ్యం ఈ రాజ్యం అని చీల్చి చెండాడుతుంటారు, మళ్ళీ అసలు అవినీతి రాజ్యంలో కలిసిపోతా ఉంటారు, కలిసిపోయారు కూడా గతంలో మనం చూసాం. అందుకని మిత్రులారా, మీ యువకులందరినీ నేను అభినందిస్తున్నా, చాలా సంతోషం. కేంద్రం అన్ని విధాల సహకారం చేస్తుంది ఆంధ్రప్రదేశ్కి. కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా అభివృద్ధి వైపు ముందుకెళదాం, కేంద్రాన్ని రాష్ట్రాన్ని సమర్థించుకుందామని మీకు మనం చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకున్నాను. నమస్కారం, జై హింద్.
పెద్దలు మంత్రివర్యులు అయ్యన్న పాత్రుడు గారు, అదేవిధంగా మూర్తి గారు, తెలుగుదేశం నాయకులు, మండలి సభ్యులు మూర్తి గారు వెంకయ్యనాయుడు గారికి కండువాతో సత్కరిస్తున్నారు. దొరబాబు గారు, తెలుగుదేశం నాయకులు దొరబాబు గారు మంత్రి గారిని అభినందిస్తున్నారు. మలయాద్రి గారు, ఏంటి పేరు? విజయనగరం జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులు పెద్దల్ని సత్కరిస్తున్నారు. పారిశ్రామికవేత్త మలయాద్రి గారు.